హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మీకు mirchi bajji తినాలి అనిపించినప్పుడు ఇలా ఒకసారి చేయండి, చాలా క్రిస్పీగా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. ముందుగా నేను ఇలా mirchi bajjiని బాగా కడుక్కొని ఇలా కట్ చేసి పక్కన పెట్టి ఉంచేసుకున్నాను. మిర్చికి స్టఫ్ అనమాట. ఆనియన్స్ చిన్న ముక్కలు చేసుకోవాలి, అందులోనే కొత్తిమీర కానీ పుదీనా కానీ వేసుకోవాలి. అలాగే వాము, జీలకర్ర పొడి, కారం, సాల్ట్, నువ్వులు వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. అలాగే ఒక నిమ్మకాయ చెక్కను కూడా పిండుకొని బాగా కలిపేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. పావు కప్పు వరకు శనగపిండి, కారం, సాల్ట్, పసుపు, సోడా కూడా ఒక అర స్పూన్ వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. లిక్విడ్ అనేది థిక్గా ఉండాలి. ఇలాగ కలుపుకున్న తర్వాత గ్లాస్లో వేసేసుకోవాలి. అలాగే స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టేసుకొని దానికి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు mirchi bajjiని తీసుకొని అందులో గ్లాస్లో ముంచేసుకొని ఇలాగ ఒక్కొక్కటి వేసేసుకోండి. ఇలా ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపు కూడా ఇంకో కోటింగ్ వేసుకోండి. మిగతా పిండి మిగిలిపోతుంది కదా, ఇలాగ మళ్ళీ డబుల్ లేయర్ వేస్తే చాలా క్రిస్పీగా వస్తాయి. ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చూసారు కదా, అంతేనండి, ఎంతో ఇష్టమైన mirchi bajji అయితే రెడీ అయిపోయింది. ఇలాగ ఈవినింగ్ స్నాక్స్ టైంలో ఇలా ఒకసారి ట్రై ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ముందుగా మనం స్టఫ్ చేసి ఉంచుకున్నాం కదా, ఇందులో మళ్ళీ కట్ చేసుకొని కొద్ది కొద్దిగా వేసుకోవాలి. అలాగే నేను మొత్తం మొత్తం అన్నిటిలో వేసేసుకున్నాను. అంతేనండి, ఎంతో ఇష్టమైన bajji అయితే రెడీ అయిపోయింది. నా వీడియో నచ్చిందా? అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.